దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మనసు పెట్టి గమనించండి. ఎందుకంటే ఇది క్రైస్తవ్యానికి సంబంధించిన ఒక విశ్వాసానికి సంబంధించిన విషయం. క్రైస్తవ్యం అంతమైపోవాలని ఎంతోమంది అనుకుంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే క్రైస్తవ్యం అంతమించిన కొద్దీ విస్తరిస్తుంది. దానికి ఉదాహరణ ఇదే. క్రైస్తవ్యాన్ని అణచివేయాలి, క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని ఎంతమంది అనుకున్నా కానీ క్రైస్తవ్యం ఎన్నడూ కూడా అంతమించదు. క్రైస్తవ్యాన్ని అంతమించాలనే కొద్దే క్రైస్తవ్యం విస్తరిస్తుంది. అది దేవుడు ఆయన ఏర్పరచుకున్న సంఘం, ఆయన రక్తం పెట్టి కొనుక్కున్న సంఘం. దీన్ని ఎవరు కూడా అణిచివేయాలనుకోవడం అసాధ్యమైన పని. వారికి తెలియక క్రైస్తవ్యం అంతమైపోయింది, లేకపోతే గొప్ప గొప్ప దైవజనుల్ని అంతం చేయడంతో విస్తరిస్తుంది, అంతమిస్తుంది అని అనుకుంటారు. అది అంతమించదు. క్రైస్తవ్యం అంతమయ్యే కొద్దే అది బలముగా విస్తరిస్తుంది. దానికి ఉదాహరణే ఈ యొక్క వీడియో. ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి ఈ వీడియోని శ్రద్ధతో గమనించగలరని అనుకుంటున్నాను. ఇదే దేవుని యొక్క గొప్పతనం. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్.